Sachivalayam info ఛానల్కి స్వాగతం. తల్లికి వందనం పథకం రేపు జూన్ పన్నెండో తారీఖున ప్రారంభం కాబోతుంది. ఈ పథకానికి అర్హత ఏంటి, అసలు ఈ పథకం మనకు లభించాలంటే ఏం చేయాలి అని చాలా సందేహాలు అందరికీ ఉన్నాయి. స్కూల్లో ఏమో రిజిస్టర్ చేసాము, మీరు బ్యాంక్ కానీ సచివాలయంకి వెళ్ళి కానీ npci linking ఉందా లేదా చెక్ చేసుకోమని చెప్తున్నారు. వీటన్నిటికీ డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియోలో. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని మిస్ చేయకుండా చూడండి, ఎక్కడ కంటిన్యూస్గా మిస్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. సో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్న విషయాలు ఏంటంటే, npci linking పూర్తిగా ఎలా చేసుకోవాలి, స్వయంగా మీరే చేసుకోవచ్చు. ఎటువంటి బ్యాంకుకి కానీ సచివాలయంకి కానీ వెళ్ళి అడగాల్సిన అవసరం కూడా లేదు. ఆ విషయాన్ని మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పథకం మీకు అందాలంటే ముందుగా చూసుకోవాల్సినవి ఏంటి అంటే, తల్లి, తండ్రి మరియు పిల్లలు అందరూ కూడా ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అంటే ఎలా ఉంటుందంటే, కొన్ని హౌస్ హోల్డ్స్లో తల్లి వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉంటున్నారు, పిల్లలు తండ్రి గారు అమ్మగారి ఇంట్లో ఉంటున్నారు. ఇలాగా విడివిడిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్లయితే వారికి తల్లికి వందనం అమౌంట్ అనేది క్రెడిట్ కాదు, ఇది గమనించగలరు. సో మీరు సచివాలయానికి వెళ్ళి తల్లి, తండ్రి మరియు పిల్లలు ఒకే ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండేటట్టు చేసుకోవాలి. ఇది కానీ లేకపోతే మాత్రం తప్పనిసరిగా అమౌంట్ అనేది పడడం జరగదు. అలాగే తల్లి బ్యాంకు ఖాతాకు ఆధార్కి npci linking జరిగి ఉండాలి. ఈ npci linking కానీ జరిగి ఉండకపోతే మీకు అమౌంట్ అనేది క్రెడిట్ కాదు. తల్లికి వందనం పథకమే కాదు, ఏ విధమైన పథకం కూడా వచ్చినప్పటికీ మీకు అర్హత ఉన్నప్పటికీ కూడా మీ అకౌంట్లో డబ్బులు అనేవి జమ కావు. సో ఈ ప్రాసెస్ అనేది npci linking process మీరు సచివాలయంలోకి వెళ్ళి తెలుసుకోవచ్చు, అలాగే బ్యాంకుకు వెళ్ళి తెలుసుకోవచ్చు. కానీ మీకు అక్కడ సరైన రెస్పాన్స్ రా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే అది వేరే లాగిన్ ఉంటుంది, అది బ్యాంకుల్లోనే ఉంటుంది. సచివాలయంలో అయితే చెక్ చేయడానికి ప్రాసెస్ ఉన్నా సరే కొంతమందికి సరైన అవగాహన లేక మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వటం లేదు. సో అది తెలుసుకోవాలి, అలాగో మీరు సొంతంగా తెలుసుకునే విధానం అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే మూడో కండిషన్ ఏంటంటే, విద్యార్థికి స్కూల్లో డెబ్బై ఐదు శాతం మించి హాజరు అనేది ఉండాలి. స్కూ స్కూల్లో ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ డెబ్బై ఐదు శాతం హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే మనకి తల్లికి వందనం పథకంకి అర్హత ఉన్నట్లు. అలాగే హౌస్ హోల్డ్లో మ్యా ఉన్న మ్యాపింగ్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ ఈకేవైసీ అనేది పూర్తిగా చేసుకోవాలి. ఈకేవైసీ కోసం స్వయంగా చేసుకునేందుకు వెబ్సైట్లో వీలు కల్పించినా అది చాలా వరకు వర్క్ చేయట్లేదు. మీరు దీనికోసం మీరు తప్పనిసరిగా సచివాలయంకి వెళ్ళి కుటుంబ సభ్యులందరూ కూడా తంబు కానీ ఫేస్ కానీ చూపించి మనం ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే లాస్ట్ ఏంటంటే, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న కుటుంబ సభ్యులు ఆరు అంచెల ధృవీకరణకి అర్హులై ఉండాలి. అంటే ఆరు అంచెల ధృవీకరణ ఏంటంటే, ఇప్పుడు ముందుగా అందరు ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆరు అంచెల ధృవీకరణ అనేది ప్రభుత్వం అనేది చేస్తుంది. అది బ్యాక్ ఎండ్లో జరుగుతుంది. అదేంటంటే కారు ఉండకూడదు, అలాగే సొంత ఇల్లు అనేది మున్సిపాలిటీలో వెయ్యి చదరపు అడుగులకు మించి ఉండకూడదు. అలాగే వెట్లాండ్ మాగాణి అనేది మూడు ఎకరాల లోపు ఉండాలి. అలాగే మెట్ట అయితే పది ఎకరాల లోపు ఉండాలి. అలాగే కరెంటు బిల్ అనేది సంవత్సరానికి సగటున మూడు వందల యూనిట్లు మించి రాకూడదు. అలాగే కుటుంబ ఆదాయం పల్లెల్లో అయితే పదివేలు, అలాగే పట్టణాల్లో అయితే పన్నెండు వేల లోపు కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉన్న వాళ్ళకి రైస్ కార్డు ఉంటుంది. ఆ రైస్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పథకం అనేది అంది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ లింకింగ్ ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందని చెప్పాను. ఆ ప్రాసెస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి గమనించగలరు మీరు. ఫస్ట్ మీరు ఇందులో గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి ఎన్పిసిఐ అని టైప్ చేయాల్సి ఉంటుంది. అదే మీరు మొబైల్లో చేసినట్లయితే మొబైల్లో డెస్క్టాప్ మోడ్లో ఆన్ చేసి గూగుల్లో ఎన్పిసిఐ సెర్చ్ చేయండి. ఎన్పిసిఐ అని ఆప్షన్ మనకు కనిపిస్తుంది. అది క్లిక్ చేసిన తర్వాత మనకి ప్రొడక్ట్, కన్జ్యూమర్, మీడియా, ట్రాన్సాక్షన్స్ అవి ఉన్నాయి కదా, అందులో మనకి కన్జ్యూమర్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. కన్జ్యూమర్ క్లిక్ చేసిన తర్వాత U P I complaint, Aadhaar product complaint, A T M locator, అలాగే N E T C FASTag status, digital Saathi, Bharat Aadhaar seeding enabler ఈ ఆప్షన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. అది క్లిక్ చేసిన తర్వాత మనకి ఆ వెబ్సైట్కి, బేస్ వెబ్సైట్కి, ఎన్పిసిఐ బేస్ వెబ్సైట్కి రీడైరెక్ట్ అవుతుంది. అది ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తాయి. Home, Aadhaar seeding, deseeding, account details, account sorry Aadhaar mapped status, Aadhaar mapping history, అలాగే రిక్వెస్ట్ స్టేటస్ చెక్, ఈ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. ఇందులో మనం చెక్ చేసుకోవాల్సింది ఆధార్ మ్యాప్డ్ స్టేటస్, అంటే మన బ్యాంకు ఖాతాకి ఈ ఆధార్ లింక్ అయింది లేదా, ఏ బ్యాంకు ఖాతాకి లింక్ అయిందనే విషయం ఇక్కడ మనకు తెలియడం జరుగుతుంది. సో అది క్లిక్ చేసిన తర్వాత అది రిడైరెక్ట్ అవుతుంది. అప్పుడు మన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాక క్యాప్చా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసి చెక్ స్టేటస్ కొట్టిన తర్వాత మన బ్యాంక్ సారీ మన ఆధార్ నుంచి మన మొబైల్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది మన ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి వస్తుంది. వచ్చిన ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఓటీపీ వచ్చింది, వెయిట్ చేయండి. ఓటీపీ వస్తుంది.
వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి కన్ఫర్మ్ అనే ఆప్షన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. కన్ఫర్మ్ క్లిక్ చేయగానే మన ఆధార్ నెంబర్, అలాగే mapping status enabled for D B T అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, ప్రభుత్వం ద్వారా అందే ఏ పథకంకైనా సరే ఇది ఆప్షన్ అనేది ఎనేబుల్ అయి ఉంటే మాత్రమే మనకి అకౌంట్లోని డబ్బులు పడతాయి. అది ఏ అకౌంట్లో పడతాయి? బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క అకౌంట్లో పడతాయి. ఇది ఎన్నో తారీఖున లింక్ చేయబడింది అంటే ముప్పై పది రెండు వేల పదిహేడులో లింక్ చేయబడింది. అలాగే మ్యాండేట్ అనేది ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల పదిహేడులో ఇవ్వడం జరిగిందనేసి ఇక్కడ మనకి ఆప్షన్స్ అనేవి కనబడుతున్నాయి. సో దీని ద్వారా మనకి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యింది, అది ఎన్పిసిఐ ఎనేబుల్ అయ్యిందని మనకి ఇక్కడ తెలుస్తుంది. సో మీ తల్లిదండ్రులు తల్లి ఆధార్ బ్యాంకు లింక్ అయిందో లేదో స్వయంగా మనమే చెక్ చేసుకునే విధానం ఇదనమాట. ఇలా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇన్ కేస్ అది ఆధార్ సీడింగ్ అనేది డీసీడింగ్ అనేది మనం చేయొచ్చు. ఒక బ్యాంక్ ఖాతా నుంచి ఇంకో బ్యాంక్ ఖాతాకు మార్చొచ్చు. దానికోసం ఆధార్ డీసీడింగ్ ఆప్షన్ క్లిక్ చేసి మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సీడింగ్ ఆప్షన్ అయితే సీడింగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసి, డీసీడింగ్ అయితే డీసీడింగ్ ఆప్షన్ సెలెక్ట్ చేసి మన బ్యాంక్ ఏ ఖాతాలో ఉంది, ఏ బ్యాంకులో ఉంది అది సెలెక్ట్ చేసి అకౌంట్ నెంబరు రెండు సార్లు ఇచ్చి మనం మిగతా డీటెయిల్స్ క్యాప్చా అని ఎంటర్ చేసినట్లయితే ఈ ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. దీనికోసం సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు రిక్వెస్ట్ చేస్తే మీకు సపరేట్ ఎన్పిసిఐ వీడియో కావాలి అనుకున్నట్లయితే మీరు కమెంట్ చేయండి, N P C I bank Aadhaar changing, bank account changing అనేసి డెఫినెట్గా నేను ఆ వీడియో చేసి పెడతాను. ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు కానీ హెల్ప్ హెల్ప్ అయినట్టయితే వీడియో పూర్తిగా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.